అండి?
సార్ బిగ్ బాస్ చూస్తున్నాం సార్, డైలీ చూస్తున్నాము. ఏడోది చాలా చక్కగా ఉంది బిగ్ బాస్. మరి నాగార్జున సార్ ఏడో సీజన్ కూడా చాలా చక్కగా నడిపిస్తున్నాడు. 6 సీజన్ల కంటే ఇది సూపర్గా నడిచింది. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి. మేము బళ్ళారి కర్ణాటక నుండి వచ్చాము చూడడానికి ఇక్కడికి, ఈరోజు లాస్ట్ అనుకొని.
ఓకే. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆఖరి 6 కాంటెస్టెంట్స్ మరి ప్రియాంక కానీ, శివాజీ కానీ, పల్లవి ప్రశాంత్, అమర్దీప్, అర్జున్, యావర్, వీళ్ళు 6 మంది ఉన్నారు. మళ్ళీ 6 మందిలో ఎవరు విన్ అవుతారు అనుకున్నానంటే నేను శివాజీ గారు అని అనుకుంటున్నాను. ఆయన మైండ్ గేమ్తో చాలా బాగా చక్కగా ఆడిస్తున్నారు మరి ప్లేయర్స్ అందరిని కూడా. మరి ఆయన మిస్ అయితే ఒకవేళ పల్లవి ప్రశాంత్ మాత్రం ఖచ్చితంగా కప్పు కొడతాడు.
ఇప్పుడు ఇంతకుముందు వెళ్ళిపోయిన వాళ్ళలో ఎవరన్నా మంచి క్యాండిడేట్ వెళ్ళిపోయిండని అనిపించిందా మీకు ఎవరికైనా?
మంచి క్యాండిడేట్ అంటే ఎవరున్నారు సార్, ఇంకెవరు లేరు, వీళ్ళే మెయిన్ క్యాండిడేట్స్ సీజన్లో.
అంటే ఇంతకుముందు బయటికి వెళ్ళిపోయారు కదా, అసలు వెళ్ళాల్సిన వాళ్ళు వీళ్ళు కాదు, వాళ్ళు వెళ్ళిపోయారని అనిపించింది ఎవరికైనా?
అవును, అనిపించలేదు సార్, అనిపించలేదు, అలా ఏం అనిపించలేదు.
జెన్యున్గా వెళ్ళిపోయిన వాళ్ళే.
కరెక్ట్ ఫేర్గానే వెళ్ళారు.
ఫైనల్గా అయితే శివాజీ గెలుస్తాడని.
శివాజీ గెలుస్తారని అనుకుంటున్నాం.